నా పేరు డాక్టర్ కృష్ణవేణి. నేను వ్యవసాయ పరిశోధన స్థానం బాపట్లలో ప్రధాన శాస్త్రవేత్త మరియు హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా ఉన్నాను. మనకి ఈ బాపట్ల వ్యవసాయ పరిశోధన స్థానము అనేది మొదటగా పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో తెనాలిలో వరి పరిశోధన విభాగంగా స్థాపింపబడింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో వ్యవసాయ కళాశాల క్షేత్రంలోకి మార్చబడి అప్పటి నుంచి కూడా కృష్ణా మండలంలోని రైతులకు నిమిత్తం మనం వరిలో వివిధ పరిశోధనలు చేపట్టడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఈ వ్యవసాయ వరి పరిశోధన విభాగంని వ్యవసాయ పరిశోధన స్థానం బాపట్లగా అప్గ్రేడ్ చేయటం జరిగిందండి. బాపట్ల వరి పరిశోధన విభాగమును పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మొదలుపెట్టారని చెప్పుకున్నాము. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మనం ఈ వరి పరిశోధన విభాగం ద్వారా పద్నా పద్నాలుగు రకాల వరి వంగడాలని విడుదల చేయటం జరిగింది. వీటిల్లో ముఖ్యంగా మనకి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు సాంబా మసూరి అనేటటువంటి వరి వంగడం విశ్వవిఖ్యాతి చెందింది. ఈ రకము మనకి భారతదేశం మొత్తం మీద కూడా మెగా వెరైటీగా ప్రాచుర్యంలో ఉంది. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో బాపట్ల వరి పరిశోధన విభాగం ద్వారా విడుదల చేయటం జరిగింది. ఈ రకము మనకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ, తర్వాత తమిళనాడు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, బీహార్ లాంటి చాలా రాష్ట్రాల్లో దేశం మొత్తం మీద కూడా రెండు పాయింట్ ఐదు నుంచి మూడు మిలియన్ హెక్టార్ల వరకు కూడా సాగుబడు సాగు చేయబడుతుంది. దీని యొక్క పంట కాలము నూట నలభై నుంచి నూట నలభై ఐదు రోజులు ఉంటుంది. దాని తర్వాత సన్నగింజ రకం. దీని యొక్క కుకింగ్ క్వాలిటీ అంటే అన్నం వండినప్పుడు దాని యొక్క క్వాలిటీ చాలా బాగుండటం వలన వినియోగదారులతో పాటుగా మనకి మిల్లర్లు, అదేవిధంగా రైతులు మన్ననలు పొందుతూ మనకి మార్కెట్లో మిల్లర్ల దగ్గర నుంచి కూడా ప్రీమియం ప్రైస్ ఇవ్వటం వలన రైతులందరిలో కూడా ఈ రకము చాలా ప్రాచుర్యం పొందింది. ఈ రకాన్ని మనం వివిధ వివిధ దేశాలకు కూడా ఎగుమతి చేయటం కూడా జరుగుతూ ఉంది. నాన్ బాస్మతి కేటగిరీలో ఈ ఈ యొక్క బియ్యాన్ని వివిధ రకాల వివిధ దేశాలకు మనం ఎగుమతి కూడా చేస్తూ ఉన్నాము. దీని యొక్క పంటకాలం మనం ఇందాక చెప్పుకున్నట్టుగా నూట నలభై ఐదు రోజులు, మధ్యస్థ సన్నగింజ కలిగి ఉంటుంది. దీని దిగుబడి సామర్థ్యం వచ్చేసి ఆరు పాయింట్ సున్నా నుంచి ఆరు పాయింట్ ఐదు టన్నులు పర్ హెక్టార్ వరకు ఉంటుందండి. దీని తర్వాత మనకి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ పరిశోధనా స్థానం నుంచి మూడు రకాలు విడుదల చేయబడ్డాయి. వాటిలో మొదటిది బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఆరు అనేటటువంటి రకం. ఈ రకాన్ని ఎక్కువగా మన కృష్ణా డెల్టాలో మనకి ఒకే పంట పండించే ప్రాంతాలతో పాటుగా రెండు పంటలు పండించేటటువంటి ప్రాంతాల్లో కూడా వెద పద్ధతిలో సాగు చేసుకోవటానికి ఈ రకాన్ని సిఫార్సు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఎక్కువ అధిక నత్రజని వాడినప్పటికీ కూడా ఇది చేను మీద పడిపోకుండా చాలా సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది, పడిపోకుండా ఉండేటటువంటి సామర్థ్యం కలిగి ఉన్న రకం ఇది. తర్వాత ఇది నూట నలభై ఐదు నుంచి నూట యాభై రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. దిగుబడి వచ్చేసరికి హెక్టార్కి ఆరున్నర నుంచి ఏడు టన్నుల వరకు ఉంటుంది. ఇది దోమపోటుని, అగ్గి తెగుల్ని కొంతవరకు తట్టుకునేటటువంటి రకం. తర్వాత దీని యొక్క అన్న నాణ్యత కూడా, ఈ బియ్యాన్ని వండినప్పుడు అన్నం యొక్క నాణ్యత కూడా చాలా బాగుండటం వల్ల మార్కెట్లో కూడా మనకి సాంబా మసూరితో పాటు సమానమైనటువంటి రేటుని రైతులు పొందగలుగుతున్నారు. అందుకనే ఇది కూడా రైతుల యొక్క ఆదరణ పొందుతుంది ఈ మధ్యకాలంలో. దీని తర్వాత మనకి బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఒకటి అనేటటువంటి రకాన్ని కూడా మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఈ వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది నలభై ఒకటి అనేటటువంటిది నల్ల బియ్యం రకం. దీనిలో ఏంటంటే యాక్చువల్గా పైపొర నల్లగా ఉంటుంది. యాంథోసైనిన్ అనేటటువంటి పదార్థం వలన పైపొర నల్లగా ఉండి పైపొర నల్లగా ఉండి యాంథోసైనిన్ వల్ల ఏమవుతుందంటే మనకి యాంటీ ఆక్సిడెంట్ యాక్టివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. దీని దీనిలో ఈ యాంటీ ఆక్సిడెంట్ యాక్టివిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో ఆరోగ్యం మీద అవగాహన పెరిగినటువంటి నేపథ్యంలో చాలామంది రైతులు ఈ రకాన్ని కూడా మనకి సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకోవటానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ రకం యొక్క పంటకాలం వచ్చేసి మనకి నూట ముప్పై ఐదు రోజులు. తర్వాత ఇది కూడా దోమపోటు, అగ్గి తెగులతో పాటుగా ఆకెండు తెగులను కూడా తట్టుకునేటటువంటి రకం. ఎకరానికి వచ్చేసి ముప్పై ముప్పై బస్తాల వరకు దిగుబడిని ఇచ్చేటటువంటి రకం. దేశవాళీ రకాలతో పోల్చినప్పుడు ఈ నల్లబియ్యం రకం ఇరవై ఎనిమిది నలభై ఒకటి అనేటటువంటి నల్లబియ్యం రకం అన్నానికి అనుకూలమైనటువంటి రకం. దేశవాళీ రకాలన్నీ కూడా అన్నం ఉడికించినప్పుడు ముద్దగా అయిపోతాయి. కానీ ఈ రకం మనం ఉడికించినప్పుడు సాంబా మసూరి లాగా ఉండటం వలన ఎక్కువగా మనకి ఈ జడ్బిఎన్ఎఫ్ పద్ధతిలో రైతులందరూ కూడా ఈ రకాన్ని ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మనకి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే ఈ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి మనకి సెంట్రల్ లెవెల్లో అంటే దేశ స్థాయిలో మనకి ఒక రకం విడుదలైంది. దాని దాని పేరు వచ్చేసి బీపీటీ రైస్ ఇరవై ముప్పై యాభై. ఈ రకం మనకి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. దోమపోటు, అగ్గి తెగులుతో పాటుగా ఆకుముడత తెగులును కూడా కొంతవరకు తట్టుకునేటటువంటి రకం. దీని యొక్క దిగుబడి సామర్థ్యం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆరున్నర నుంచి హెక్టార్కి ఏడు టన్నుల వరకు దిగుబడినిచ్చేటటువంటి రకం. కొద్దిగా ముతక రకం ఈ రకం. ఈ రకం కూడా మనకి రెండు పంటలు వేసుకునేటటువంటి ఏరియాల్లో వెద పద్ధతిలో సాగు చేసుకోవటానికి కూడా అనుకూలమైనటువంటి రకం. ఈ రకాలన్నింటిలోనూ మనకి కృష్ణా డెల్టాకి ఒకే పంట పండించే ప్రాంతాలకైతే కనుక బీపీటీ ఇరవై రెండు డెబ్బై బావపూరి సన్నాలతో పాటుగా కొత్త రకాలైనటువంటి బీపీటీ ఇరవై రెండు తొంభై ఐదు మరియు బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు అనేటటువంటి రకాలని బావుపూరి సన్నాలకి ప్రత్యామ్నాయ రకాలుగా మనం సిఫార్సు చేయడం జరుగుతుంది. ఈ ఒకే పంట వేసుకునేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా మనకి నూట యాభై నుంచి నూట యాభై ఐదు రోజుల పంటకాలం కలిగి ఉండి సన్నగింజ రకంలో, అదేవిధంగా వాటికి యొక్క కుకింగ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉండటం వల్ల మార్కెట్లో మంచి ప్రైస్ వస్తుంది. మనకి రెండు పంటలు వేసుకునేటటువంటి కృష్ణా డెల్టాలో రెండు పంటలు పండించేటటువంటి ఏరియాలన్నింటిలో కూడా మనం బాపట్ల వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయబడినటువంటి రకాల్లో సాంబా మసూరితో పాటుగా సాంబా మసూరికి ప్రత్యామ్నాయంగా బీపీటీ ఇరవై ఏడు ఎనభై రెండు భవతి అనే రకం, అదేవిధంగా బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఆరు ఈ రెండు రకాలని మనము సాంబా మసూరికి ప్రత్యామ్నాయంగా కృష్ణా డెల్టాలో సాగుకి సిఫార్సు చేయటం జరుగుతుంది. ఈ రకాలన్నీ కూడా మీకు అవసరం అయితే కనుక, కావాలనుకుంటే కనుక బాపట్ల వ్యవసాయ పరిశోధన స్థానాన్ని సంప్రదించవచ్చు. ఈ బాపట్ల వ్యవసాయ పరిశోధన స్థానంలో పేరు అయితే కనుక డాక్టర్ కృష్ణవేణి. మీరు ఈ ఫోన్ నెంబర్ని nine double four one seven two double one two zero ఈ ఫోన్ నెంబర్తో మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్టయితే విత్తనం యొక్క లభ్యత గురించి, తర్వాత వరిలో సాగు వివరాల పద్ధతులు కానీ, లేకపోతే వరిలో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సందేహాలను తీర్చుకోవచ్చు.